ఇక్కడికి రావడం జరిగింది. ఈ జిల్లాలో ప్రభాకర్ అన్న గురించి ఒక విషయం చెప్పాలా, పెద్దలు అందరూ చెప్పినారు, నేను ఒక చిన్న మాట చెప్తాను. ధైర్యం అంటే ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న అంటే ధైర్యం. ధైర్యం చూసినా ఒకటే, ప్రభాకర్ అన్న చూసినా ఒకటే. ఆయన మాట ఇచ్చినా అంటే మాట మీద ఉండే రకము. అలా విధంగా మనం పైకి రావాలా, ఏదైనా ఎదుర్కోవాలా, ముందుకు పోవాలా. ఆ ముందుకు వచ్చే ఈరోజు ఈ స్థాయిలో వచ్చి మినిస్టర్ అయినారు, ఎమ్మెల్యే అయినారు, మూడుసార్లు ఎమ్మెల్యే అయినారు. జిల్లాలో ఒక బీసీలలో పెద్ద నాయకుడు అనిపిస్తున్నా అంటే ఆయన ఎంత పోరాటం చేసినారా, ఎన్నో ఎదుర్కొన్నా అంటే మనం ఒకసారి అర్థం చేసుకోవాలా. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న పిల్లలు చిన్న పిల్లలు చూసి అర్థం కాకపోవచ్చు. ధైర్యం అంటే ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా సాధించాలా అని చెప్పేసి మీరు అందరూ చిన్న చిన్న పిల్లలు చూసి అర్థం చేసుకొని రాబోయే కాలంలో ఆయన మాదిరి ఎదగాల అని చెప్పేసి మీరందరూ సంకల్పంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓసారి మళ్ళా ఓసారి ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.